ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ కార్యక్రమం పంపిణీ కోసం ఇచ్చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగత శుభాంజలి తెలియజేసుకుంటున్నాం గుండుమల నడిపొట్టిన వెలసిన కరియమ్మ దేవి నుదుట దిద్దిన కుంకుమై మెరుస్తున్న బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు పుట్టాడో మనందరికీ తెలుసు ఎందుకు పుట్టారో ఈ కారుణ జన్మునికే తెలుసు ఆ భగీరథుడు నువ్వేం చేస్తావు బిఎడ్ చేసావా ఎంఏ ఏబిఎడ్ చేసావా నీ భార్య కూడా టీచరే పని చేస్తా ఎక్కడ డ్రా అమ్మా నువ్వు బిఎస్సీ బీఎడ్ చేశావా బిఎడ్ ర కూర్చు నువ్వు టీచర్ గా పని చేస్తాను ప్రైవేట్ స్కూల్ చేస్తావా అమ్మ నీ పిల్లలు ఇద్దరా ఎక్కడ వాళ్ళు ఇద్దరు ఏ ట్రా నువ్వు పాపరు నువ్వు అమ్మా ఏం చదువుతావు ఎక్కడ నువ్వు సెంటెన్స్ ఇంగ్లీష్ మీడియం మీ అమ్మతో చూడండి కూడా చూసిస్తాను మీ నాన్న కూడా చదివిస్తా లేదా ఇది ఏం పని చేసుకోగలుగుతావు నువ్వు లోన్ లోన్పిస్తేవా ఇప్పుడు గొర్రెలు కూడా బయట తీసిపోయాయా లేకపోతే ఇక్కడ ఇండ్ల దగ్గర మీద పెట్టి వచ్చినాయా కాదు ఇండ్ల దగ్గర మీద పెట్టొచ్చాయ లేదా రాలేదా ఈ ఊర్లో పెద్ద డైరీ డెవలప్ అయ్యాలి కదా ఆవులు పాడేవులు లేదు సరే డ్యూపుల్ మాల్కి అంతా పాలేసరిపోతాది అక్కడ చేస్తారు ఇక్కడ లేదు ఏ ఊరు లేదు పక్కన ఒకసారి కలెక్టర్ రమ్మని ఇప్పుడు ఈ ఫ్యామిలీని ఒకసారి నువ్వు మాట్లాడి ఎట్లా ప్లాన్ చేస్తే ఆయన వైఫ్ హస్బెండ్ మనం పెన్షన్ ఇస్తున్నాం వీళ్ళిద్దరు చదువుకున్నారు ఇతరులు చదువుకోలేదు కూలి పని చేస్తారు వీళ్ళ ఫ్యామిలీని ఈ ఐదు ఆరు మంది యూనిట్ పిల్లలు చదువుకుంటున్నారు పర్లేదు ఏం చేస్తే ఈ ఫ్యామిలీ నెక్స్ట్ లెవెల్ తీసుకపోతే ఒక రిచ్ నేను మహాడతానా ఏం చేయాలో చేస్తానే మహాడతాం అదే రమ్మని రమ్మని ఇచ్చేసి మేము ముందు ఫ్యామిలీ ఫోటోలు తీసుకోండి ఎంట్రా Ya right. hmm. nah, aduh aduh kucuk <coughs>